దీక్షితులు గారి శిష్యుడు జయదేవ్ని కలిసి, దీక్షితులు గారు మీ ఇంట్లో ఒక చెడు జరగబోతుందని చెప్పారు అని అంటూ ఉంటే, మిత్రకి మళ్ళీ గండం రాబోతుందా అని చెప్పి జయదేవ్ కంగారు పడుతూ ఉంటాడు. మిత్రని బయటకు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పండి, ఇంట్లోనే ఉండమని చెప్పండి అని దీక్షితులు గారి శిష్యుడు జయదేవ్కి చెప్తాడు. ఇక దాంతో జయదేవ్ ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తూ మిత్రతో, మిత్ర రేపు నువ్వు ఫంక్షన్కి లక్ష్మిని కూడా నీతో పాటు తీసుకువెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, ఫంక్షన్ మొత్తంలో లక్ష్మి నాతో పాటే ఉంటుందని మిత్ర అంటాడు. దాంతో లక్ష్మి ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క దేవి అని మనీష ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు ఫంక్షన్కి లక్ష్మి వస్తే నువ్వు అనుకున్నది జరగదు కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అవును ఆంటీ, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటే, ఒక పని చేద్దాం అని చెప్పి దేవి అని ఒక ప్లాన్ చెప్తుంది. అవును, ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మి ఫంక్షన్కి రాదు అని చెప్పి మనీష కూడా అంటూ ఉంటుంది. మరి ఇంతకీ లక్ష్మి మీద మనీష ఎటువంటి కుట్ర చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.